అంటే నేను తలపెట్టిన దానికి విఘ్నాలు రాకుండా చూడు అనే బదులు అసలు నా భావంలోనే విఘ్నాలు కలిగే ఆలోచనలు వద్దు, నేను ఏ పని చేసినా నిర్విఘ్నంగా కొనసాగేటటువంటి సత్సంకల్పం నాలో ఏర్పడాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనలో ఒక సత్సంకల్పం ఏర్పడిందో ఆ సత్సంకల్పం మన ఒక్కళ్ళకే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి సమాజానికి, చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులకి కూడా ఉపయోగపడేదై ఉండాలి. అది ధర్మబద్ధమై ఉండాలి. ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ దైవం ఉంటుంది. ఎక్కడైతే దైవం ఉంటాడో అక్కడ శక్తి ఉంటుంది. ఎందుకంటే దైవము శక్తి అనేటటువంటిది వేరు వేరు కాదు, ఆ రెండు ఒకటే. ఇవి మనకు తెలిసినప్పుడు మన ప్రార్థనలో కానీ, లేదంటే మనం చేసే పనిలో కానీ, మన భావంలో కానీ వీటన్నిటిలో మనకు మార్పులు వస్తూ ఉంటాయి. అసలు విఘ్నాలు ఎందుకు కలుగుతాయి అంటే అజ్ఞానమే విఘ్నాలకు కారణం అని చెప్పారు. అంటే మనం అజ్ఞానంతో రకరకాలుగా మన స్వార్థంతో కావచ్చు, లేదంటే మనకి ఒక రకమైనటువంటి సొంత ఆశాభావంతో కావచ్చు, మనం చేసే